నమస్తే, welcome to Syera Media. ప్రస్తుతం మనం ఎంజీ బస్ స్టేషన్లో ఉన్నాం. అయితే ఇక్కడ ఒక మహిళా డ్రైవర్ జాయిన్ అయింది. ఈమె మొట్టమొదటి తెలంగాణ మహిళా డ్రైవర్ అని చెప్తున్నారు, అలాగే ఇండియన్ మహిళా డ్రైవర్ అని కూడా చెప్తున్నారు. అయితే ఒకసారి ఈమె జర్నీ ఎలా స్టార్ట్ అయింది అండ్ ఆమె అసలు ఈ డ్రైవింగ్ ఫీల్డ్ని ఎందుకు చూస్ చేసుకుంది, అలాగే ఈమె డ్రైవింగ్ ఎలా చేస్తుందని కూడా ఒకసారి వెళ్ళి మనం తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో రండి. నమస్తే అమ్మ.
నమస్తే
సో మెయిన్గా ఫస్ట్ అసలు మీకు డ్రైవింగ్ ఫీల్డ్లోకి రావాలని ఎందుకు అనిపించింది? అంటే మహిళలు చాలా అంటే ఇంటి వరకే వంట వరకే అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు కదా. సో మీరు డిఫరెంట్గా అసలు క్వైట్ ఆపోజిట్ డ్రైవింగ్ ఫీల్డ్ని ఎందుకు చూస్ చేసుకున్నారు?
సార్. అంటే అప్పట్లో స్టడీ చేసేదాన్ని, కాకపోతే మేము ఐదుగురు అక్క చెల్లెలం, అందరికంటే లాస్ట్ ఆమె నేనే. ఆ నాన్నకి హెల్త్ బాగాలేకపోతే మళ్ళీ ఏదైనా పని చేసి నాన్నకి తోడుగా ఉందామనేసి అనుకున్నాను.
ఓకే.
సో కుట్టు మిషన్కి వెళ్ళాను. అక్కడ అంత బడ్జెట్ రాకపోతే మళ్ళీ అక్క దగ్గరికి వెళ్ళేసి స్టడీలోనే ఉన్నాను, ఆల్రెడీ స్కూల్కి వెళ్తున్నాను అప్పట్లో.
ఓకే.
అక్కడే నాకు స్కూల్, అక్కడే అక్క దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్క వాళ్ళ ఆటో ఉంటే అక్కడ టూ ఇయర్స్ ఆటో నడిపాను. ఇంకా ఆటో నడిపిన తర్వాత అట్లనే టెన్త్ పూర్తిగా చేసుకుని మళ్ళీ మా గవర్నమెంట్ నుంచి ఆటో ఇస్తున్నారని చెప్తే నేను గవర్నమెంట్ దగ్గర రిక్వెస్ట్ చేసుకోవడానికి పోతే మళ్ళీ ఏ సొంత ఊరు ఏ ఏది ఉందో అక్కడ పోయి చేసుకోవాలని చెప్పారు.
ఓకే.
సో మాది సమస్త నారాయణపూర్, వాయలపల్లి విలేజ్, సీతనాయక్ తండా.
ఓకే.
సో అక్కడికి వచ్చి నేను ఆటోకి అప్లై చేసుకున్నాను. మా ఊరు వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. అక్కడ మండల్ అధ్యక్షుడు రఘుపతి సార్ అనేసి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు.
ఓకే.
చాలామంది సపోర్ట్గా ఉన్నారు అప్పట్లో ఆటో నడిపినందుకు.
ఓకే.
సో సిక్స్ ఇయర్స్ నేను ఆటో కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ
ఓహో, సిక్స్ ఇయర్స్ ఆటో నడిపారా? ఓకే.
మళ్ళీ టెన్త్ అయిపోయింది కదా, ఇంకా బీఎస్సీ నర్స్ చేసుకుందాం అనేసి అనుకున్నాను.
అంటే టెన్త్ ముందా? టెన్త్
టెన్త్ తర్వాత అంటే టెన్త్ అవుతూనే కన్ ఆటో నడిపాను అనమాట.
టెన్త్ కంటిన్యూ అవుతూనే. ఓహోహో, సూపర్.
దాని తర్వాత టెన్త్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బీఎస్సీ నర్స్ చేద్దాంలే అనేసి అనుకున్నాను, ఏదన్నా మనకు జాబ్ ఉంటుంది అనుకున్నాను.
ఓకే. అవునవును. ఓకే.
ఇంకా అక్కడ నాకు ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే దానికి కూడా వదిలేసి అక్కడే అదే హాస్టల్లో అదే కాలేజ్లో వార్డెన్ టు డ్రైవర్గా చేశాను అక్కడ ఒక వన్ ఇయర్.
ఓకే. సో హాస్టల్ హాస్టల్లో వార్డెన్ కమ్ డ్రైవర్ రెండు మేనేజ్ చేసేవారు.
హాస్ రెండు మేనేజ్ చేశా.
ఓకే.
సో అక్కడ నుంచి ఒక మేడం పరిచయం అయ్యారు. ఆ మేడం తరపు నుంచి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఆజాద్ ఫౌండేషన్ అని ఒక ఎన్జిఓ ఉండే, ఆ ఎన్జిఓతో ఆ ఎన్జిఓతో మళ్ళీ ఒక టూ ఇయర్స్ పనిచేశాను.
ఓకే.
టూ ఇయర్స్ పనిచేసిన తర్వాత మళ్ళీ అదే ఎన్జిఓతో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ గర్ల్స్ని ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ అడిగింది డ్రైవర్గా.
హుహుహు. ఓకే. ఓకే.
అయితే మేము ఫిఫ్టీన్ మెంబర్స్ వెళ్ళాము.
హుహుహు.
అందులో హైటు, కొంచెం మెడికల్ ఫిట్నెస్ అవన్నీ అడిగేసరికి మిగతా అమ్మాయిలు అందరూ ఫెయిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
నేను ఒక అమ్మాయిని పాస్ అయ్యాను.
ఓకే.
సో అక్కడ కూడా నేను టెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాను.
హుహు.
మంచిగా డ్రైవింగ్ చేశాను, మంచిగానే వర్క్ చేశాను.
ఓకే.
సో బెస్ట్ డ్రైవర్ ఇండియా పహిలి మహిళగా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది రాష్ట్రపతి చేతుల మీదంగా.
ఓకే.
ఇంకా చాలా అవార్డ్స్ తీసుకున్నాను కిరణ్ బేడి మేడంతో, చీఫ్ మినిస్టర్ అఖిలేష్.
హుహుహు. ఏది వరంగల్ దగ్గర మనకప్పుడు చేసినప్పుడు మీది అటు సైడేనా? తండా మీది మీది చౌటుప్పల్.
లేదు సార్, మాది సమస్త నారాయణపూర్ చౌటుప్పల్ దగ్గర.
Okay. Sorry. ఆ!
సో అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ టెన్ ఇయర్స్ చేశాను.
హుహు.
మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చానంటే అమ్మ నాన్న ఏజ్ బార్ అయిపోయారు, అమ్మకి కాలు ఫ్రాక్చర్ అయింది, నాన్న కళ్ళు కనిపించవు, అలాగనేసి వాళ్ళిద్దరిని చూసుకోవాలి అనేసి ఒక ఆశతో వచ్చి సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చి మన తెలంగాణ సర్కార్ని పొన్నం ప్రభాకర్ సార్ని కలవడం జరిగింది.
ఓకే. హ్మ్. హుహుహు. ఓకే. హ్మ్. Okay.
So first Komatireddy sir ఉన్నారు, అక్కడ ప్రజావాణిలో వెళ్ళి సార్ దగ్గరికి వెళ్తే సార్ పొన్నం ప్రభాకర్ సార్ దగ్గరికి పంపించారు.
హుహుహు. ఓకే.
పొన్నం ప్రభాకర్ సార్ సహకరించి నాకు ఈరోజు ఉద్యోగం ఇచ్చారు ఇక్కడ అవుట్ సోర్సింగ్లో.
హుహుహు. ఓకే.
అంటే పర్మనెంట్ జాబ్ ఇంకా కాలేదు.
హ్మ్.
సో అప్పటి వరకు మేము పోస్టులు ఇచ్చిన ఇచ్చినంత వరకు ఇక్కడ చేసుకోండి అని చెప్తే, సో ఏదైనా జాబ్ కదా అమ్మ నాన్నకు తోడు ఉండే ఉంటుందనేసి ఒక నమ్మకంతో సార్ వాళ్ళు ఇస్తామని భరోసా ఇచ్చారు కాబట్టి నేను ఈ జాబ్ చేస్తున్నాను.
హుహుహు. హ్మ్. హుహుహు. ఓకే.
ఇప్పుడు నాకు టెన్ డేస్ అయింది.
హ్మ్.
అలాగే మన Telangana government chief minister sir కూడా ఇట్లానే ఒక మెసేజ్ చూసి తను ట్విట్టర్లో మెసేజ్ చేశారు.
హుహు. ఓకే.
ఎందుకంటే మహిళలు ఏ విధంగా అయినా ఏ రంగంలో అయినా ముందుకు వస్తున్నారు, వాళ్ళని మన సపోర్టు మన సాయం పూరా ఉండాలనేసి సార్ ఒక మెసేజ్ చేయడం చాలా ఆనందంగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే చాలామంది ఈ అమ్మాయిలకు సపోర్టు ఉండట్లేదు.
హ్మ్. సపోర్ట్ ఉండట్లేదు వాళ్ళకి. హ్మ్. బయటికి రాలేకపోతున్నారు.
సో ఈరోజు లేడీస్ ఫ్రీ బస్ చేశారు, మహిళల పట్ల చాలా మహిళా సంఘాలకు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు.
అవును. హుహు. హ్మ్.
సో ఇలా కాకుండా మంచిగానే హెల్ప్ చేస్తున్నారు కాబట్టి తెలంగాణ సర్కార్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. పొన్నం ప్రభాకర్ సార్కి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నిన్న ఏమో సీతక్కతో కలిశాను, హ్యాపీగా అనిపించింది.
హుహు. హ్మ్.
సీతక్క కూడా రావాలమ్మా, మీలాగా ఒక వంద మంది డ్రైవర్స్ కావాలి, సో మా సాయం ఎప్పుడు ఉంటుందనేసి సీతక్క కూడా చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో ఈ రోజు కూడా కొండ సురేఖ మేడంతో కూడా కలిశాను, మేడం కూడా ఫుల్ సపోర్ట్ చేసింది మహిళలు ముందుకుండాలనేసి.
హ్మ్.
సో నాకు హ్యాపీగా అనిపిస్తుంది. సో thank you Telangana సర్కార్, thank you మేమ్స్.
ఆ! మీ డ్రెస్సప్ అవ్వచ్చు, మీ హెయిర్ కట్ అవ్వచ్చు. సేమ్ అబ్బాయిలాగా ఎందుకు మీరు ఆహ్, హెయిర్ కట్ అవ్వడం గాని అవన్నీ ఎందుకు అలా చేసుకుంటున్నారు?
అంటే దానికి దీనికి ఏం సంబంధం లేదు.
ఓకే.
సో అప్పట్లో నాన్న అంటే అబ్బాయిలు లేరని పెంచారు. మధ్యలో నేను మళ్ళీ డ్రెస్ వేసుకునేదాన్ని.
హుహుహు. హ్మ్.
కాకపోతే అప్పుడు ఆటో నడిపినప్పుడు చాలా మంది ఇబ్బంది పెట్టేవాళ్ళు,
ఓకే. లేడీస్ డ్రైవ్ చేస్తున్నారని చెప్పి.
ఇలా పక్కన కూర్చోబె కూర్చొని ఇట్లా చేతులు వేసేవాళ్ళు.
హుహుహు. ఓకే. హ్మ్.
సో అలాగనేసి మా బావ చెప్పారు కదా, ఎలాగో నువ్వు అబ్బాయి లుక్లో ఉంటావు కదా, అదే డ్రెస్ వేసుకో నీకు బాగుంటుంది అనేసి చెప్తా కంటిన్యూ అదే డ్రెస్ స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే.
సో నాకు కంఫర్టబుల్ ఉంది కాబట్టి నేను ఫాలో అవుతున్నాను.
సో మీరు అంటే ఎట్లా హ్యాండిల్ చేశారు? అంటే ఫస్ట్ ఆటో, దాని తర్వాత కార్, తర్వాత బస్, ఇట్లా చేంజ్ అవుతున్నారు కదా! డ్రైవింగ్లో ఏం మీకు కష్టాలు కానీ అట్లా ఏం ఎదుర్కోలేదా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు?
అలాగైతే ఏం లేదు. అప్పుడు ఆటో నడిపినప్పుడు అయితే డ్రైవింగ్తో ఏం కష్టం రాలే. కాకపోతే అక్కడ ఉంటారు కదా పోకిరి వాళ్ళతో కష్టంగా అనిపించింది.
ఓకే.
దాని తర్వాత కార్ నడిపాను కదా, అక్కడ కూడా పెద్ద పెద్ద మేడమ్స్ సార్స్ వస్తారు, వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళిపోవడమే, ఏమి ఇబ్బంది అనిపించలే.
ఓకే.
స్టెప్నీస్ కూడా నేనే ఒకవేళ పంచర్ అయితే టైర్ పంచర్ అయితే స్టెప్నీ చేంజ్ చేసేసుకుంటాను.
ఆహా! మీరే చేసుకుంటారా?
బస్సు నేనే చేసుకుంటాను.
ఓహో! సూపర్.
సో బస్సు కంటే మనం చెయ్యము, ఎందుకంటే వీళ్ళ వర్కర్స్ ఉంటారు ఆల్రెడీ, పెద్ద వెహికల్ కదా.
అవును. ఓకే.
జెంట్స్ అయినా టూ మెంబర్స్ ఉండాలి దీనికి చేయాలంటే, గర్ల్స్ అప్పుడు టూ మెంబర్స్ ఉండ చేస్తారు కాబట్టి ఇది మా మాకు అంత సంబంధం ఉండదు.
ఓకే. ఓకే.
ఏమన్నా ఉంటే ఇబ్బందిగా అనిపిస్తే టైర్ పంచర్ అంటే మేము వాళ్ళకి ఫోన్ చేస్తాం, వాళ్ళు వచ్చి వెంటనే చేసేస్తారు.
వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వచ్చి చేసేస్తారు. సో మీరు ఇంతకుముందు చేసింది ఎక్కడండి? అంటే టెన్ ఇయర్స్ పాటు చేశానన్నారు కదా!
ఢిల్లీ ట్రాన్స్పోర్ట్లో ఢిల్లీ ట్రా
ఢిల్లీ ట్రాన్స్పోర్ట్లో అంటే ఇప్పుడు అక్కడికి ఇక్కడికి మీకు ఏమైనా తేడాలు కనిపిస్తున్నాయి? అంటే ఢిల్లీకి హైదరాబాద్కి ఆ ట్రాఫిక్ పరంగా అవ్వచ్చు, లేదంటే బస్సెస్ అవ్వచ్చు, టెక్నాలజీ చేంజ్ అవుతున్న కొద్దీ ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి కదా! సో అట్లా మీకు ఏమైనా చేంజెస్ అనిపిస్తున్నాయా డ్రైవింగ్లో, ట్రాఫిక్లో?
అక్కడ చేంజెస్ ఏముంది, అక్కడ గవర్నమెంట్ జాబ్ ఉండే, ఇక్కడ ప్రైవేట్ కింద చేస్తున్నాను, సో నో ప్రాబ్లం.
ఓకే.
దాని తర్వాత ఇక్కడ డ్రైవింగ్ అంటే ఇక్కడ ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు బ్యాటరీ బస్, అక్కడ నేను సిఎన్జి బస్ నడిపాను, C N G bus B no problem, హ్యా మంచి బస్సు, ఏసీ బస్ నడిపాను.
ఓకే.
అక్కడంటే పబ్లిక్ ఎక్కువ ఉంటారు, రష్ ఎక్కువ ఉంటుంది, బస్సులో కూడా రష్ ఎక్కువ ఉంటుంది, రోడ్ పైన కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడంటే బస్సులో సీటింగ్ సీటింగ్ కూర్చోబెట్టుకోవాలి, స్టాప్ ఒక రెండు మూడు స్టాప్లు ఉంటాయి మాకు, ఆ స్టాప్లు డ్రాప్ చేసే చాలా వరకు అయితే ఉండరండి.
ఓకే.
నల్గొండ ఒక స్టాప్ ఉంటుంది, మిర్యాలగూడ వెళ్ళిపోతారు చాలా వరకు, మధ్యలో ఎవ్వరు ఉండరు.
సో ఇప్పుడు మీది మిర్యాలగూడ ఎంజీబీఎస్.
ఎంజీబీఎస్ నుంచి మిర్యాలగూడ వెళ్తాను, మిర్యాలగూడ నుంచి ఎంజీబీఎస్కి వస్తాను.
ఓకే.
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నాకు స్టార్ట్ అవుతుంది డ్యూటీ, వన్ థర్టీకి అవుతుందండి డ్యూటీ.
సో మీకు షిఫ్ట్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయి? అంటే కొంతమందికి ఇప్పుడు డ్రైవర్స్కి అయితే నైట్ షిఫ్ట్లు ఉంటాయి, అట్లా మీకు ఏమైనా ఎప్పుడైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? అంటే నైట్ టైం బయటికి వెళ్ళాలి అట్లా అని చెప్పి?
అలా అలాగని ఏం లేదనండి, టెన్ డేస్ అవుతుంది నాకు డ్యూటీ వచ్చేసి, అలా ఏం లేదు.
ఓకే.
మహిళ కాబట్టి నాకు మార్నింగ్ షిఫ్టే ఇస్తారు, ఫుల్ సపోర్ట్ ఉన్నారు ఇక్కడ డ్రైవర్స్ అన్నా, ఇక్కడ సర్స్ అన్నా, అందరూ మా డిఎం గారు అన్నా అందరూ సపోర్ట్గానే ఉన్నారు.
ఓకే.
సో హంస కంపెనీ కూడా నాకు ఫస్ట్గా నేను మహిళగా నాకు డ్రైవర్గా హంస కంపెనీ నాకు ఇచ్చింది.
సో ఫస్ట్లో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని, అంటే ఇప్పుడు కొండ సురేఖ గారిని కలిచారు మీరు, అలాగే తర్వాత సీతక్కని కూడా కలిచారు. సో ఇలాంటి మహిళని ఆదర్శంగా తీసుకొని ఇంకా మహిళా డ్రైవర్లు రావాలి, మేము మహిళా డ్రైవర్లకు ఉచితంగా శిక్షణ ఇచ్చి వాళ్ళని జాబ్లోకి తీసుకుంటామని చెప్పి కూడా ఒక నోటీస్ చేశారు కదా, దాని దానిపైన మీకు అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వేరే మహిళలను కూడా జాబ్లో తీసుకుంటామని అంటున్నారు కదా.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. నేను కోరుకునేది కూడా అదే కదా, నేను ఒక్కదాన్నే కాకుండా నాలా ఇంకా పది మంది వంద మంది వస్తే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే తోటి మహిళలు ఇంకా హ్యాపీగా జర్నీ చేస్తారనేసి నా భావన.
ఓకే.
ఎందుకంటే మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఒక మంచి మెసేజ్ ఇచ్చారు, సో దానికి నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే.
నాలాగా ఇంకా వంద మంది వచ్చి తెలంగాణలో మంచి డ్రైవర్గా చేస్తే నాకు హ్యాపీ.
సో ఒకసారి మనం బస్ డ్రైవ్ చేస్తూ మనం వ్యూవర్స్ కూడా చూపిస్తాము. అంటే యాక్చువల్గా మనం అప్పటి నుండి కూర్చొని మాట్లాడుతున్నాం కదా.
ఓకే Okay sir.
Okay, so చూడండి ఒకసారి, మహిళా డ్రైవర్ కదా అని చెప్పి నార్మల్గా డ్రైవ్ చేస్తారేమో, రూల్స్ తెలియదు, రెగ్యులేషన్ తెలియదు అట్లా ఏమనుకోకండి. మనం బస్ డ్రైవ్ చేద్దామా అని నేను అడగగానే ఆ సీట్ బెల్ట్ వేసుకొని సురక్షితంగా డ్రైవ్ చేసే ఆమె చూడొచ్చు మీరు విజువల్స్లో. జనరల్గా ఎవరైనా ప్యాసింజర్స్ ఎక్కినప్పుడు కానీ అట్లా ఎవరైనా అంటే ఏంటి లేడీగా డ్రైవర్ చేస్తున్నారు అట్లా భయపడడం కానీ అట్లాంటివి ఏమైనా ఫేస్ చేశారా? అంటే లేకంటే మీ దగ్గరికి వచ్చి విష్ చేయడం కానీ మీరు బాగా డ్రైవ్ చేస్తున్నారు అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
విష్ విష్ మాత్రం బాగా వస్తున్నాయి సార్. ఢిల్లీలో కూడా వచ్చింది, ఇక్కడ కూడా వస్తున్నాయి. సో హ్యాపీ ఫీల్ అవుతూ ఫీల్ అవుతున్నారు ప్యాసింజర్స్.
ఓకే,
భయం అయితే ఏం లేదు సార్, ఎందుకంటే డ్రైవింగ్ చూసే తెలిసిపోతుంది సార్ భయమా అనేది కాదా అనేసి.
ఏం అవును.
సో నేను నడపడం ఇక్కడ కాకుండా ఢిల్లీలో కూడా నాకు మంచి పేరు ఉంది సార్ డ్రైవింగ్లో.
ఓకే.
అందరూ మా మా తోటి డ్రైవర్స్ కూడా మంచి డ్రైవర్ మంచి డ్రైవర్ అనేసి చెప్పుకుంటూ పోయేటోళ్ళు సార్.
ఓకే.
నేను నాకు నేను గొప్పగాని కాదు సార్.
మీరు
సో మీరు నా పాత వీడియోస్ కూడా చూడొచ్చు, అందులో కూడా వాళ్ళు చెప్తారు సార్.
చూసా. సో మీ కోవర్కర్స్ ఎలా ఉంటుంది అంటే అంటే ఇక్కడ బస్ డిపోలో అవ్వచ్చు, లేదంటే మీరు ఇంతకుముందు ఢిల్లీలో చేసిన దగ్గర అయినా మీ కోవర్కర్స్ ఎలా ఉంటుంది? అంటే లైక్
అందరు బాగున్నారు సార్, అందరు బాగున్నారు. అందరితో నా మనకు మన పనితో పని సార్, అంతే. తోటి సార్లు అంటే డ్యూటీ వేసే వాళ్ళు, నెక్స్ట్ నా తోటి డ్రైవర్లు చాలా మంచి మాట్లాడు.
ఓకే.
నేను వెళ్ళే రూట్కి పదమూడు మంది డ్రైవర్లు కంటిన్యూ వెళ్తూ ఉంటాం మేము.
ఓకే. ఓకే.
అందరూ ఎక్కడున్నారు అక్క, ఎక్కడున్నారు బిడ్డ, కొంతమంది పెద్దోళ్ళు కూడా ఉండరు, ఎక్కడున్న బిడ్డ అనేసి అడుగుతుంటారు.
ఓకే.
సో నేను ఇక్కడ ఉన్నాను అన్న, ఇక్కడ ఉన్నాను బాబాయ్ అనేసి నేను చెప్తూ వెళ్ళిపోతాను. ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు కూడా షేర్ చేసుకుంటారు. ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు.
ఓకే.
సో అక్కడ మిర్యాలగూడ డిపోలో కొంచెం బండి అంటే నిన్న కొంచెం సీటింగ్ అయిపోయిన తర్వాత బండి పెట్టడం అన్న, నేను లోపల ఉంటే నా బండి బయట ఉంటే వాళ్ళు ఏమైనా అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ చేస్తారు చేస్తారు అలా అని.
ఫుల్ అయ్యేంత వరకు. వాళ్ళు తీసుకోవచ్చు. ఓకే. ఓకే. అట్లాంటి హెల్ప్ కూడా చేస్తారా? ఓకే.
తోటి వాళ్ళతో ఏం ప్రాబ్లం లేదు సార్.
ఓకే. సో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఇప్పుడు మహిళలు కూడా వస్తున్నారు కదా, అట్లాంటి మహిళలకి అంటే మీరు ఏం చెప్తారు ఇప్పుడు?
తప్పకుండా నా సపోర్ట్ పూరా ఉంటుంది సార్. నా సపోర్టు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్ డ్రైవింగ్లోన. ఇంకా ఏ విధంగా అయినా చెప్పండి, నేను తోడుకుంటాను, నేను హెల్ప్ చేస్తాను.
ఓకే. అంటే ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు మహిళలకి ఉచితంగా మేము డ్రైవింగ్ నేర్పిస్తాం, డ్రైవింగ్ శిక్షణ కల్పిస్తాం అని చెప్పి కూడా ఇప్పుడు మంత్రులు అవ్వచ్చు ఉన్న వాళ్ళు చెప్తున్నారు కదా. సో వచ్చే మహిళలకి మిమ్మల్ని ట్రైనర్గా పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
సార్ నిన్న మీటింగ్లో చెప్పారు రోల్ మోడల్గా పెడదాం అనేసి. ఇక ట్రైనర్గా అనేసి అయితే నేను చెప్పలేను సార్, వాళ్ళు కన్ఫర్మ్ చేయండి నేను చెప్పలేను.
ఓకే. ఓకే. సో ఓకే.
సో వాళ్ళు రోల్ మోడల్ని పెడతామని చెప్తున్నారు, ఎందుకంటే ఫస్ట్ అమ్మాయి కదా, ఫస్ట్ డ్రైవర్గా
సో తెలంగాణలో ఆ, మొదటి మహిళా డ్రైవర్ మీరే కదా? టీ
తెలంగాణలో మొదటి మొదటి మహిళా డ్రైవర్ నేనే సార్. ఇండియాలో కూడా మొదటి మహిళా డ్రైవర్ కూడా నేనే సార్.
ఆర్టీసీ బస్కి.
బస్కి.
ఓకే. అంటే మనం ఇంత ముందుకు ఆ, చాలా చూసుకున్నాం, బైక్స్ అవ్వచ్చు, జొమాటో, స్విగ్గీ లాంటి వాటిలలో, తర్వాత క్యాబ్స్, చాలా మంది మహిళలు వచ్చారు.
అవును సార్.
బట్ బస్ డ్రైవింగ్లో మాత్రం తొలి మహిళ మీరే.
అవును సార్.
సో thank you అండి, thank you so much. మీరు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీరు మంత్రులని అండ్ అలాగే వాళ్ళని కలుస్తూ కూడా ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ వ్యూవర్స్ కోసం, అలాగే ఎవరైతే మహిళలు వాళ్ళు ముందుకు రావాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేయాలి. నాలా చాలా మంది మహిళలు బయటకు వచ్చి డ్రైవింగ్ ఫీల్డ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి చేయాలని చెప్పి మీరు చెప్తున్నారు కదా.
తప్పకుండా సార్.
So thank you so much అండి. సో గైస్, ఇది ఇవాటి ఇంటర్వ్యూ. చూశారు కదా సరిత గారు నాలాగే ఇంకా మహిళలు కూడా ముందుకొచ్చి డ్రైవింగ్ చేయాలి, డ్రైవింగ్ ఫీల్డ్ ఒకటే కాదు ఇంకా వేరే ఫీల్డ్లో కూడా వెళ్ళాలని అయితే తను చెప్పడం మనం చూడొచ్చు. సో కెమెరామెన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.